వేదిక మీద ఉందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు కార్మిక నాయకులు బాక్స్
శ్రీనివాస్ గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
నందమూరి తారక రామ రామారావు గారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
కార్మిక కర్షక వర్గాలందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో కార్మికులందరినీ కూడా వారి యొక్క సంఘాలతో సమావేశం ఏర్పరచుకోవడం, కార్మికుల్లోని ఏదైతే ఒక సీనియారిటీ కలిగిన వాళ్ళని గౌరవించుకోవడం, దశాబ్దాలుగా కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం, వారి యొక్క సంక్షేమం కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి వాళ్ళ కష్టాన్ని గౌరవించి ఈరోజు ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. పెద్దలు ఏదైతే రాష్ట్ర నాయకులు వర్రే శ్రీనివాస్ గారు, అలాగే నక్కా జట్టుబాబు గారు, తెలుగుదేశం పార్టీ రాజమహేంద్రవరం సిటీ టీఎన్టీయూసి అధ్యక్షులు శ్రీను గారు, అలాగే బాక్స్ ప్రసాద్ గారు, బట్లంకి ప్రకాష్ గారు, అలాగే రాజా గారు, వీరందరి యొక్క పర్యవేక్షణలో తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసి నాయకుల యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా చేసుకున్నాం. వేలాదిగా తరలి రావడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు చూసాం కార్మికులకి అనేకమైన కష్టాలు, నష్టాలు, స్పందించే నాయకుడే లేని పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు కార్మిక పక్షపాతి, వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం ఆలోచించే వ్యక్తి, వాళ్ళకి ఏది మేలు చేస్తే కార్మిక లోకం బలపడుతుందని ఆలోచించే వ్యక్తి. ఆ ఆలోచన విధానంతో శాసనసభ్యులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. రాజమహేంద్రవరం అన్నది కార్మిక లోకానికి ఒక వేదిక. అనేకమైన కార్మిక ఉద్యమాలు జరిగినాయి. ఇక్కడ ఎంతోమంది కార్మిక నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎదిగి ఇక్కడి నుంచి అనేక ఉద్యమాలకి ఒక వేదికతో పాటు శ్రీకారం చుట్టిన పరిస్థితి రాజమహేంద్రవరం. అంటే కార్మికుల్లో చైతన్యం బాగా కలిగిన వారు. అలాంటి ఒక చోట ఈ రోజున కార్మికుల్ని మరింత చైతన్యపరచాలి, వాళ్ళలోని పోరాట పటిమని తీసుకురావాలి. ప్రభుత్వం పక్షాన నిలబడినా, ప్రభుత్వాలు తప్పిన తప్పిద నిర్ణయాలు తీసుకున్న ప్రభుత్వాన్ని దగ్గర ఆ సమస్యలు లేవనెత్తి పరిష్కరించే విధంగా వాళ్ళు చైతన్యం నింపాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలా బాగా వచ్చారు. తప్పకుండా కార్మికుల పక్షాన కూటమి ప్రభుత్వం నిలబడతాది, వాళ్ళ యొక్క సంక్షేమ అభివృద్ధికి పాటు పడతాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రేపు అమరావతిలో హాస్పిటల్కి వెళ్ళడానికి రాలేకపోయారు. అందరికీ కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అధ్యక్షత వహిస్తున్న నగర శాసనసభ్యులు చిరంజీవి ఆదిరెడ్డి వాసుకి, అప్పారావు గారికి విధానానికి నిరసనగా పని అప్పట్లో పని గంటలు కూడా ఇరవై పని గంటలు అనేవి లేకుండా ఇరవై నాలుగు గంటలు పని చేయించేవారు అప్పట్లో. తర్వాత యాంత్రిక జీవితం వచ్చిన తర్వాత.
చెప్పేది ఒకటే, తెలుగుదేశం పార్టీ కార్మికులకి పక్షపాతి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కార్మికులకి అండగా ఉంటుందని వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఒకటే మాట, కార్మికుల పక్షాన ఏ సమస్య ఉన్నా అందరికన్నా ముందుండేది టీఎన్టీయూసీ వేదిక ద్వారా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఈ రోజున కార్మికుల యొక్క కష్టంతో ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ దేశ అభివృద్ధి కానీ ముందుకు వెళ్తా ఉంది ఉన్నారు, ఆర్థికంగా నెల నిలదొక్కుంటా ఉన్నారు. అంటే కార్మికుల యొక్క కష్టంతో ఉంటాయి. ఈ రోజు మనం మేడే చేసుకుంటా ఉన్నాం. కారణం ఈ మేడే మన దినం, మనం మన కష్టాన్ని దోచుకోవాల్సి వస్తా ఉంది, పోరాడాలి. ఇందాకే చెప్పారు పెద్దలు, పరిస్థితికి వచ్చాను. మేడే మీకెంత మీకెంత ముఖ్యమైనదో, మీకెంత చాలా నిమిషాలకి మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేసి నన్ను ఆదిరెడ్డి అప్పారావు గారిని ఇదే రోజున రెండు వేల ఇరవై మూడులో మీ అందరి కష్టంతో, నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క అండదండలతో కూటమి.